హరే కృష్ణ. నా పేరు వన్విహారిణి దేవి దాసి. ఈరోజు భగవంతుడికి హారతి ఎలా ఇవ్వాలో నేర్చుకుందాం. ఒకటి గమనించండి, పూరించిన శంఖాన్ని ఈ హారతి ప్లేట్కి టచ్ కాకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఏదైతే మనం ఆరతి ఇస్తామో ఈ ఆరతి ఇచ్చిన దాన్ని మళ్ళీ ఆరతి ప్లేట్లో పెట్టకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఆరతి ఇవ్వడానికి ముందు ప్రణామం చేయాలి. ప్రణామం చేసిన తర్వాత ఆచమనం చేసుకోవాలి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఆచమనం అయిన తర్వాత శంఖాన్ని 3 సార్లు పూరించాలి. దీన్ని కూడా శుద్ధి చేసుకోవాలి. దీన్ని మళ్ళీ శుద్ధి చేసుకోవాలి. తర్వాత గంటను కూడా శుద్ధి చేసి గంటను మోగిస్తూ కటన్ని ఓపెన్ చేయాలి. శ్రీ శ్రీ రాధా గోపీనాథ్ భగవానికి జై. కర్టన్ ఓపెన్ చేయకముందే భగవంతునికి పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి. ముందు ధూపాన్ని అర్పించాలి. దీన్ని శుద్ధి చేసుకోవాలి. ముందుగా ధూపాన్ని గురువు దగ్గర, ప్రభుపాద దగ్గర, రాధారాణి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ దీక్ష తీసుకోలేదనుకుంటే ప్రభుపాద దగ్గర, రాధారాణి దగ్గర పర్మిషన్ తీసుకొని కృష్ణునికి ధూపాన్ని మొత్తం శరీరానికి 7 సార్లు అర్పించాలి.
1, 2, 3, 4, 5, 6, 7. ఈ విధంగా రాధారాణి మొత్తం శరీరానికి 7 సార్లు ధూపాన్ని అర్పించాలి. నరసింహస్వామికి మొత్తం శరీరానికి 3 సార్లు అర్పించాలి. తరువాత పంచతత్వకు 7 సార్లు అర్పించాలి. 1, 2, 3, 4, 5, 6, 7. తరువాత తులసి మహారానికి 3 సార్లు అర్పించాలి. 1, 2, 3. తర్వాత సట్గోస్వామికి, గురు పరంపరకి జస్ట్ చూపించుకుంటూ ప్రభుపాదుల వారికి కూడా 7 సార్లు అర్పించాలి. అదేవిధంగా గురు మహారాజుని కూడా 7 సార్లు అర్పించాలి. ఇప్పుడు ఇక్కడుండే వైష్ణవులందరికీ 3 సార్లు అర్పించాలి. తర్వాత ధూపం తర్వాత దీపాన్ని అర్పించాలి. అదేవిధంగా గురువు దగ్గర, ప్రభుపాదుల వారి దగ్గర, రాధారాణి దగ్గర పర్మిషన్ తీసుకుంటూ కృష్ణునికి పాదాలకు 4 సార్లు, నాభికి 2 సార్లు, ముఖానికి 3 సార్లు, 3, 4, 2, 1, 2, 3. శరీరం మొత్తానికి 7 సార్లు అర్పించాలి. 1, 2, 3, 4, 5, 6, 7. ఇదే విధంగా రాధారాణి కూడా పాదాలకి 4 సార్లు, 1, 2, 3, నాభికి 2 సార్లు, 1, 2, ముఖానికి 3 సార్లు, 3. మొత్తం శరీరానికి 7 సార్లు. 2, 3, 4, 5, 6, 7. నరసింహస్వామికి 3 సార్లు అర్పించాలి. 2, 3. పంచతత్వకి పాదాలకి 4 సార్లు. 2, 3. నాభికి 2 సార్లు, ముఖానికి 3 సార్లు, మొత్తంకి 7 సార్లు. తులసి మారానికి 3 సార్లు అర్పించాలి. 2, 3. షట్గోస్వామిని చూపించుకుంటూ, గురు పరంపరని చూపించుకుంటూ ప్రభుపాదుల వారి పాదాలకి 4 సార్లు. 1, 2, 3. నాభికి 2 సార్లు. 1, 2. ముఖానికి 3 సార్లు. 1, 2, 3. మొత్తానికి 7 సార్లు. 1, 2, 3, 4, 5, 6, 7. ఇదే విధంగా గురువు గారికి పాదాలకి 4 సార్లు. 2, 3, 4. నాభికి 2 సార్లు. 2. ముఖానికి 3 సార్లు. 1, 2, 3. శరీరం మొత్తానికి 7 సార్లు అర్పించాలి. 1, 2, 3, 4, 5, 6, 7. ఇక్కడ వైష్ణవులందరికీ. తర్వాత పుష్పాలని అర్పించాలి. దీన్ని కూడా శుద్ధి చేయాలి. మొదట్లాగే గురువు దగ్గర, ప్రభుపాదుల వారి దగ్గర, రాధారాణి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు కృష్ణుని మొత్తం శరీరానికి 7 సార్లు అర్పించాలి. ఇదే విధంగా రాధారాణికి 7 సార్లు అర్పించాలి.
3, 4, 5, 6, 7. నరసింహస్వామికి 3 సార్లు. తర్వాత పంచతత్వకి 7 సార్లు అర్పించాలి. 6, 7. తులసి మారానికి 3 సార్లు అర్పించాలి. షట్గోస్వామికి చూపించుకుంటూ, గురు పరంపరను చూపించుకుంటూ ప్రభుపాదుల వారికి 7 సార్లు అర్పించాలి. గురు మహారాజుకి 7 సార్లు అర్పించాలి. 5, 6, 7. మొత్తం వైష్ణవులందరికీ. మొత్తం అయిన తర్వాత శంఖాన్ని తీసుకొని శుద్ధి చేసి 3 సార్లు పూరించాలి. ఆరతంతా అయిన తర్వాత భగవంతుడికి ప్రణామం చేసుకోవాలి. ప్రణామం చేసుకుంటూ ఏవైనా తప్పులుంటే క్షమించమని వేడుకోవాలి. హరే కృష్ణ.